హలో నమస్తే అండి. ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ గుడ్డు పులుసు. ఆంధ్ర స్టైల్లో ఈ రెసిపీ ఎలా తయారు చేస్తారో ఒకసారి చూద్దాం. దీంట్లో వేసి తక్కువ ఇంగ్రీడియంట్స్ అయినా చేసే రీతిలో చేస్తే ఈ రెసిపీ అనేది చాలా బాగుంటుంది. వంట రాని వాళ్ళు కూడా ఈ వీడియో చూసి ఈ కర్రీని ప్రిపేర్ చేయండి. ముందుగా దీనికోసం నేనైతే టూ ఎగ్స్ తీసుకుని వాటర్లో వేసి బాయిల్ చేసుకున్నానండి. తర్వాత నెక్స్ట్ ఒక బిగ్ సైజు ఫోర్ ఆనియన్స్ తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకు ఉంచుకున్నాను. తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దాంట్లో ఒక స్పూన్ మెంతులు దోరగా వేయించుకోవాలి. తర్వాత మనం కట్ చేసుకున్న ఆనియన్స్ని ఈ ఆయిల్లో వేసి స్టవ్ అనేది సిమ్లో పెట్టి గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా కూడా ఈ ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలి. తర్వాత టేస్ట్కి తగ్గ సాల్ట్, నెక్స్ట్ ఒక ఫోర్ గ్రీన్ చిల్లీ, ఒక రెమ్మ కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఈ ఆనియన్స్ అనేది బాగా ఫ్రై అయిన తర్వాత ఒక చిటికెడు పసుపు, రెండు స్పూన్ల రెడ్ చిల్లీ పౌడర్ వేసి మన ఆనియన్స్ని బాగా ముద్దగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే ఈ గుడ్డు పులుసు అన్నది టేస్ట్ వస్తుంది. తర్వాత వీడియోలో చూపించిన విధంగా ఆనియన్స్ ఇలా అయిన తర్వాత ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకుని ప్లేట్ మూత వేసుకుని బాయిల్ చేసుకోవాలి. తర్వాత నేను ఒక చిన్న నిమ్మపండు సైజ్ అంత చింతపండు తీసుకున్నానండి. దాన్ని వాటర్లో వేసి ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టుకొని దాని నుంచి చింతపండు పులుపు తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ లోపల స్టవ్ మీద ఉన్న ఎగ్స్ తీసుకుని దానికి ఉన్న షెల్ రిమూవ్ చేసి శుభ్రం చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ లోపల ఆనియన్ పేస్ట్ వాటర్లో బాయిల్ అయిన తర్వాత దాంట్లో మనం తీసి పక్కన పెట్టుకున్న చింతపండు పులుసును దాంట్లో వేసుకుని ఒక టెన్ మినిట్స్ పాటు మళ్ళీ బాయిల్ చేసుకోవాలి. ఇది గ్రేవీలా రెడీ అయ్యే వరకు కొంతసేపు మరిగించుకొని దాంట్లో మనం శుభ్రం చేసుకున్న ఎగ్స్ని యాడ్ చేసుకోవాలండి. తర్వాత మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న కొత్తిమీరని ఫైనల్గా గార్నిష్ చేస్తే ఆంధ్ర స్టైల్ గుడ్డు పులుసు రెడీ అవుతుంది. మీరు కూడా ట్రై చేసి ఈ కర్రీ అన్నది టేస్ట్ ఎలాగుందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.